Hello friends, welcome back to our channel. Tamil Nadu రాష్ట్రం ఎన్నో అద్భుతమైన ఆలయాలకు గొప్ప గమ్యస్థానంగా నిలుస్తోంది. కొన్ని శతాబ్దాలుగా చెక్కు చెదరని రీతిలో ఉన్న ఆలయాలను మీరిక్కడ చూడొచ్చు. గొప్ప పురాణ ప్రాముఖ్యత కలిగిన ఎన్నో దేవాలయాల్లో తిరునెల్వేలిలో ఉన్న నెల్లయ్యప్పర్ ఆలయం ఒకటి. ఈ ఆలయ ప్రత్యేకత భక్తులను ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ అందమైన నిర్మాణ కళకు, సంగీత స్తంభాలకు ప్రసిద్ధి చెందింది. అవును, మీరు చదివింది, మీరు వింటుంది, మీరు చూస్తుంది నిజమే. ఈ ఆలయంలో సంగీత స్తంభాలు ఉన్నాయి. ఇవి ఒక సంగీత పరికరం మాదిరి శ్రావ్యమైన ధ్వనులను విడుదల చేస్తాయి. ఈ ఆలయం గురించి ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, పరమశివుడు తన నృత్యాలను ప్రదర్శించినట్లు చెప్పబడే ఐదు ప్రదేశాలలో తిరునెల్వేలి పట్టణం ఒకటిగా పరిగణించబడుతోంది. ఇక్కడి నెల్లయప్పర్ ఆలయం క్రీస్తు శకం ఏడు వందల్లో పూర్తయింది. వాస్తు శిల్పం పరంగా అత్యుత్తమ కట్టడంగా దీన్ని అభివర్ణిస్తారు. సుమారు పద్నాలుగు పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో పాండవులచే ఈ ఆలయ సముదాయం నిర్మించబడిందని చెబుతూ ఉంటారు. ఈ ఆలయంలో మీరు చూసే సంగీత స్తంభాలు క్రీస్తు శకం ఏడవ శతాబ్దానికి చెందిన పాలకుడు నింద్రసీర్ నేదుమారన్ నిర్మించారు. ఈ స్తంభాలపై చేతులతో తట్టినప్పుడు అవి సంగీత ధ్వనులను వినిపిస్తాయి. ఆ కాలంలోని ఉత్తమమైన హస్తకళకు ఇది ఒక రుజువుగా నిలుస్తోంది. చాలా కాలం నుంచి ప్రజలు ఈ సంగీత స్తంభాలను చూసి విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఇవి బెల్ వంటి ధ్వనిని మరియు సంగీత గమనికలను ఉత్పత్తి చేస్తుంటాయి. ఇక్కడ ఉన్న స్తంభాలు వాస్తవానికి ఏడు ప్రాథమిక సంగీత గమనికలను ఉత్పత్తి చేయగలవని చెబుతారు. ఒకే రాయి నుంచి చెక్కిన నలభై ఎనిమిది స్తంభాల సమూహం ఈ ఆలయంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇవి కేంద్ర స్తంభం చుట్టూ ఉంటాయి. వీటిని ఎంతో ఉత్తమమైన వాస్తుశిల్ప ప్రమాణాలతో చెక్కారు. ఆలయంలో మొత్తం నూట అరవై ఒక్క సంగీత స్తంభాలు ఆలయంలో మొత్తం నూట అరవై ఒకటి సంగీత శబ్దాలు చేసే స్తంభాలు ఉన్నాయి. ఆశ్చర్యకరంగా ఒక స్తంభాన్ని నొక్కినప్పుడు చుట్టుపక్కల స్తంభాలు కూడా శబ్దాన్ని వినిపిస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.